రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి వినుకొండ కోఆర్డినేటర్ చిరంజీవి నాయక్ గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే, జై భారత్ అండి.
సార్, చంద్రబాబు గారు దాదాపు నాలుగు వేల నాలుగు వందల ఎనభై కోట్ల భూముల విషయంలో స్కాములు జరిగినట్టు నిన్న సిఐడి వారు ఛార్జ్షీట్ దాఖలు చేయడం చూస్తున్నాము. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే వరుస పెట్టి చంద్రబాబు గారి పైన కేసులు నమోదవుతూ వస్తున్నాయి. గత లాస్ట్ ఇయర్ నుండి కూడా చూస్తున్నాం, ఎన్నో కేసులు నమోదయ్యాయి. మళ్ళీ ఇది ఒకటి యాడ్ అయింది. మరి దీన్ని మీరేం చెప్తారు సార్ దీని గురించి?
అంటే ఏదైతే నాలుగు వేల నాలుగు వందల కోట్ల you know assigned భూముల కేసు అయితే ఏదైతే ఛార్జ్షీట్ వేశారో, యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ముఖ్యమంత్రిగా ఉండి రాజధాని కోసం ల్యాండ్ పూల్ చేసినప్పుడు పట్టాదారు రైతులకు ఒక రకమైన you know benefits చూపించేలా, తర్వాత అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళకి ఇంకో రకంగా you know benefits వచ్చేలా కొంచెం అవకతవకలు జరిగినాయి అనేసి అప్పుడే ఈ అసైన్డ్ భూములు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పుడే ధర్నాలు చేయడాలు, భూమి గవర్నమెంట్ ఇవ్వకుండా సహకరించకుండా కొంచెం you know resist చేసిన మాట వాస్తవము. అందులో మేబీ వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ఫోర్స్డ్గా భూమి తీసుకునే ప్రయత్నంలో కొన్ని అవకతవకలు జరిగి ఖచ్చితంగా స్కామ్ అయితే జరిగి ఉండేదానికి అవకాశం ఉందని నమ్ముతున్నాం. ఎందుకంటే అలా అవకతవకలు జరగకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా ఆ రోజుల్లో అసైన్డ్ భూములు ఉన్న రైతులు ఎవరైతే ఆ ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో ఉన్నారో, అమరావతి ప్రాంతంలో, వాళ్ళు అంతలా ధర్నాలు చేసి అంత you know resist చేసి ఉండి ఉండకపోదురు. సో ఖచ్చితంగా అవకతవకలు జరిగి ఉండేదానికి ఛాన్సెస్ ఉన్నాయండి.
సో మరి ఇది అంటే ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు గారి పైన ఇటువంటి నమోదు అవ్వడం చూస్తున్నాం లాస్ట్ ఇయర్ నుండి కూడా. మరి అది ఎటువంటి ప్రభావాన్ని చూపించే ఛాన్స్ ఉంది ఎలక్షన్?
అంటే ఒకటండి, అక్కడ ఎలాంటి ప్రభావం ఏంటో మనం పక్కన పెట్టేస్తే అసైన్డ్ భూములకు సంబంధించిన రైతులు మాత్రము అప్పటి నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు మీద కోపంగానే ఉన్నారు. ఎందుకంటే రైతులకు ఇచ్చి సామాన్య నార్మల్ రైతులు ఉండే వాటికి, తర్వాత అసైన్డ్ భూములు ఉండే రైతులకి ఆయన వ్యత్యాసం చూపించారనే ఆవేదన వాళ్ళల్లో ఉంది. మాది కూడా భూమే కదా, మేము కూడా రాజధానికి ఇస్తున్నాం కదా, వాళ్ళకు ఒక రేట్ ఏంటి, మాకు ఒక రేట్ ఎందుకు అనేది వాళ్ళు అప్పటి నుంచే కొంచెం ఆవేదనతోనే మాట్లాడారు అక్కడ ఎవరైతే అసైన్డ్ భూములు ఉన్న రైతులు ఉన్నారో. ఇంకొకటి, అక్కడ ఉన్న రైతాంగం ఎవరైతే ఉన్నారో అసైన్డ్ భూములు ఉన్న రైతులందరూ దళిత వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళ పట్ల ఈ చంద్రబాబు నాయుడు గారు పక్షపాతం చూపించారనేది కూడా అప్పట్లో కొంచెం పెద్ద ఎత్తున చర్చ జరిగింది. మేబీ దాని మీద ఆ వర్గాలు ఖచ్చితంగా ఇప్పటికీ ఆయన మీద గుర్రుగానే ఉన్నాయి ఆ విషయంలో, మాకు రావాల్సిన బెనిఫిట్స్ రాకుండా చేశారు అనే విషయంలో.
ఓకే.
ఎలక్షన్ల ప్రభావం అంటే చూపించకుండా ఎలా ఉంటుందండి? ఖచ్చితంగా చూపిస్తుంది కదా. ఇప్పుడు ఒక స్కామ్ చేశారు అంటే ఇప్పుడు ఆ ప్రాంతంలో రైతాంగం ఖచ్చితంగా వాళ్ళకు లోకల్గా తెలుస్తుంది కదా ఈయన చేసిన అన్యాయం, ఖచ్చితంగా ఆయనకు వ్యతిరేకమైన నిర్ణయాలే తీసుకుంటారు వాళ్ళు.
సో మరి ఇప్పుడు ఈ కేసులో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసే ఆలోచనలు ఏమైనా ఉందా? అంటే అరెస్ట్ చేస్తారా చేయరా ఎలక్షన్స్ టైం కాబట్టి?
అంటే అదేం లేదండి, సిఐడి వాళ్ళు ఆ కేసులో గ్రా కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత అందులో గ్రావిటీ ఉంది, అరెస్ట్ చేయండి అని జ్యుడిషియరీ ఆర్డర్ చేస్తే చేసేయచ్చు. అందులో ఎలక్షన్ టైం అని ఆగడాలు ఆగకుండా ఉండాలి. ఒకటండి, అవినీతి పరుడు ఎప్పుడైనా అరెస్ట్ అవ్వాల్సిందే కదా. ఎలక్షన్ టైం ఉంది, నాన్ ఎలక్షన్ టైం ఎందుకు?
అవినీతి చేసిన వాళ్ళు అరెస్ట్ చేయాలి, అప్పుడే కొంచెం తప్పులు చేసేదానికి భయపడతారు కదా. చట్టం ఇలాంటి విషయాల్లో లేట్ చేయకుండా త్వరిత, ఇప్పుడు నాలుగు సంవత్సరాలు డిలే, నాలుగున్నర సంవత్సరాలు almost close to five years late చేసి చేసి ఇప్పుడు ఛార్జ్షీట్ వేయడం కూడా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి నిదర్శనం. అది ఇది ఎప్పుడో చేయాల్సిన పని కదా. అవకతవకలు జరిగి ఉన్నాయి జరిగి ఉన్నాయి అంటే అప్పటికప్పుడే మీరు గవర్నమెంట్ వచ్చిన నెల రెండు నెలలు మూడు నెలల్లోనే యాక్షన్ ఉండాలి ఇలాంటి విషయాల మీద. చిన్న విషయం కాదు కదా ఇది. నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయల స్కామ్ అయితే ఆ చిన్న విషయం ఎలా అవుతుంది అది? ఇంకోటి, అక్కడ ఉన్న వర్గాలు అందరూ కూడా దళిత వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి న్యాయం త్వరితగతిన చేయాలి కదా. సో ఇది ఎప్పుడో చేసి ఉండాల్సిన పని, కానీ చాలా లేట్ చేశారు వీళ్ళు ఇంకా సిఐడి వాళ్ళు.
సో చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన స్కీమ్లన్నీ కూడా స్కామ్లే అన్నట్టుగా వైసీపీ ప్రభుత్వం ప్రూవ్ చేస్తూ వస్తుంది.
అంటే చంద్రబాబు నాయుడు గారే కాదండి, వైసీపీ గవర్నమెంట్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీములు స్కామ్లే, అంతకుముందు చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన స్కీములు కూడా స్కామ్లే. వీళ్ళు ప్రజాహితం కోరి స్కీములు ఏం తీసుకురారు. వీళ్ళకు అందులో మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, మనకు అందులో నుంచి ఎంత పర్సంటేజ్ ఆఫ్ వాటా మన కాంట్రాక్టుల నుంచి వస్తాయని చూసుకుని వీళ్ళు స్కీమ్స్ డిజైన్ చేసుకుంటారు తప్ప ప్రజలకేదో లబ్ధి చేకూర్చాలనే స్కీమ్స్ ఎప్పుడూ ఉండవండి. ప్రజలకు లబ్ధి చేకూర్చే స్కీమ్స్ ఏమైనా ఉన్నాయంటే, ఇప్పుడు పర్టికులర్లీ ఎండాకాలం వస్తుంది, ఎండాకాలంలో డ్రింకింగ్ వాటర్ స్కేర్సిటీ లేకుండా water pipe drinking water every home house హోల్డ్కి provide చేసి అలాంటి స్కీమ్స్ రావాలి. సో that సమ్మర్లో వాటర్ స్కేర్సిటీకి ప్రజలు ఇబ్బంది పడకుండా కనీసం డ్రింకింగ్ డ్రింకింగ్ వాటర్ అవసరాలు తీర్చే విధంగా అలాంటి స్కీములతో రావాలి. కానీ వీళ్ళు ఏ కాడికి ప్రలోభాలతో పెట్టుకున్న స్కీములు, మీకు ఆ డబ్బులు ఇస్తారు డబ్బులు ఇస్తారు, డ్రింకింగ్ వాటర్ లేకపోతే మీరు ఎంత డబ్బులు ఇచ్చినా ఉపయోగం ఏముంది? ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ చేయలేని ప్రభుత్వాలు మీరు పదిహేను వేలు అమ్మఒడికి ఇచ్చి, పెన్షన్ ఒక మూడు వేలు ఇచ్చి, లేకపోతే ఇంకొక రకంగా ఇంకొక రకమైన తాయిలాలు ఇచ్చి ఉపయోగం ఏముంది? మీరు డ్రింకింగ్ వాటర్ చేయను ప్రొవైడ్ చేయలేని ప్రభుత్వాలు మీరు. ఆల్రెడీ మనం గ్రామాల్లో చూస్తుంటే సమ్మర్ పూర్తిగా ఆన్సెట్ కాకముందే గ్రామాల్లో డ్రింకింగ్ వాటర్ స్కేర్సిటీ వచ్చేసింది. దాని గురించి అడ్రస్ చేయకుండా వీళ్ళు మనకి ఎక్కడ స్కీములు మనకు పర్సంటేజ్లు వస్తాయో అలాంటి స్కీములే పెట్టి జనాల్ని మనం మభ్య పెడదాం మభ్య పెడదాం అని ఆలోచిస్తే ఎలా? ఈ విషయంలో ప్రజలు కూడా చాలా సీరియస్గా ఆలోచించాలి. ఈ వాటర్ స్కేర్సిటీ ఉండే ఏ ప్రాంతాలు అయితే డ్రింకింగ్ వాటర్ స్కేర్సిటీ ఉండే ట్యాంకర్ల మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుందో ఈ రెండు పక్షాలకి తగిన బుద్ధి ఓటు రూపంలో చెప్పాల్సిన టైం దగ్గర పడుతుంది.
ఓకే.
మీరు ఓటేసేటప్పుడు మీకు డ్రింకింగ్ వాటర్ ఇవ్వలేదనేది గుర్తుకు రావాలి ప్రజలకి. ఆ గుర్తుకొచ్చి ఈ రెండు పక్షాలకి తగిన బుద్ధి చెప్పేలా ఓటింగ్ జరగాలి. మీ ప్రజలు ప్రజల అవసరాలు తీర్చే పార్టీల్ని ప్రభుత్వాలను ఎన్నుకోవాలి తప్ప ఆ ప్రభు వాళ్ళ స్వార్థానికి వాడుకునే నాయకుల్ని ఎన్నిక రాజకీయ నాయకులుగా ఎన్నుకొని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నుకుంటే ఇలాంటి సమస్యలే ఉంటాయి. వ్యవస్థల్ని సొంతానికి వాడుకునే మనుషులు ఉన్న రోజులు ప్రజల కష్టాలు నీటి కష్టాలు కాదు, ఏ కష్టాలు తీరవు. అదేంటోనండి అర్థం కాదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ లెస్ దెన్ వన్ పర్సెంట్ ఓటున్న బీజేపీ చుట్టూ తిరగడం అనేది చాలా శోచనీయం. అసలు ఏదైనా అరెస్ట్ కావాలన్నా బీజేపీ ముందుందా వెనకుందా, బీజేపీ సపోర్ట్ చేస్తుందా, ఏంటిది ఇది అసలు? ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తుంది ఇక్కడున్న ప్రాంతీయ పార్టీలా, సెంటర్లో ఉన్న బీజేపీనా? చట్టసభల్లో ప్రాతినిధ్యం లేని బీజేపీనా, చట్టసభల్లో ప్రాతినిధ్యం ఉన్న వైసీపీనా?
ఏంటి బీ మాటకు ముందు బీజేపీ, మాటకు వెనక అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి బీజేపీకి ఉన్న రెలవెన్స్ ఏంటండి? చట్టసభల్లో కనీస ప్రాతినిధ్యం లేని పార్టీ, కనీసం రెలవెన్స్ లేని పార్టీని తీసుకొచ్చి బీజేపీ బీజేపీ ఒకటే ఉదరగొడుతున్నారు మీడియాలో. అలా రెలవెన్స్ ఏంటి ఆంధ్రప్రదేశ్ పార్టీ? ఒక కనీసం రాష్ట్రం మొత్తంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక వార్డు మెంబర్ లేని పార్టీ అది. అలాంటి పార్టీ గురించి రాజకీయాలు చర్చలు ఎక్కువ ఆ పార్టీకి ప్రాధాన్యం ఇవ్వడం అనేది చాలా శోచనీయమైన అంశం అండి. కొన్ని అలా కాకుండా ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా మంచి చేస్తుందా సెంటర్లో ఉన్న బీజేపీ అంటే అది చేయట్లా. అలాంటి పార్టీ చుట్టూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తిరగడం ఏంటి అసలు? చాలా శోచనీయం ఇది. ఒక పక్క ప్రాతినిధ్యం లేదు, రెండో పక్క ఆంధ్ర సెంటర్లో పవర్లో ఉండి ఆంధ్రప్రదేశ్ యొక్క అవసరాలు తీర్చరు. అలాంటి పార్టీ చుట్టూ రాజకీయాలు తిప్పడం ఏంటి ఆంధ్రప్రదేశ్లో? చాలా శోచనీయం ఇది.
సో మనం ఇప్పుడు చంద్రబాబు గారి పట్ల ప్రజల్లో ఎటువంటి ఒపీనియన్ కలుగుతుందంటే ఇన్ని స్కామ్లు చేశారు అని చెప్పేసి ఆరోపిస్తున్నారు కదా.
ఏమంటే ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారని కాదు కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ జగన్ గారి మీద ఒకటే అభిప్రాయం ఉంది. ఇద్దరు ఒకటే, you know తాను చెందిన ముక్కలు. ఈయనకు ఒక ఐదు సంవత్సరాలు చూస్తారు, ఈయన ఇంకో ఐదు సంవత్సరాలు ఇస్తారు. ఆ కాలం చెల్లింది వీళ్ళకి. ఇంకా ఇప్పుడు కొత్తగా A P you know United Front అని ఒక ఫ్రంట్ ఏర్పడింది జై భారత్ నేషనల్ పార్టీ ఆధ్వర్యంలో, శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యాన. ఖచ్చితంగా ప్రజలు కొత్త ఆల్టర్నేట్ కోసం చూస్తున్నారు. ఆ ఆల్టర్నేట్ ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అవబోతుంది. సో ఇంకా చంద్రబాబు గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రజలు ఆలోచించే పరిస్థితులు అయితే లేరు.
Thank you so much sir.
Thank you అండి.
Sir Chandrababu గారు దాదాపు నాలుగు వేల నాలుగు వందల ఎనభై కోట్ల భూముల విషయంలో స్కాములు జరిగినట్టు నిన్న సిఐడి వాళ్ళు ఛార్జ్షీట్ దాఖలు చేయడం చూస్తున్నాము. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే వరుస పెట్టి చంద్రబాబు గారి పైన కేసులు నమోదవుతూ వస్తున్నాయి, గత లాస్ట్ ఇయర్ నుండి కూడా చూస్తున్నాం ఎన్నో కేసులు నమోదయ్యాయి, మళ్ళీ ఇది ఒకటి యాడ్ అయింది. మరి దీన్ని మీరేం చెప్తారు సార్ దీని గురించి?
అంటే ఏదైతే నాలుగు వేల నాలుగు వందల కోట్ల you know assigned భూముల కేసు అయితే ఏదైతే ఛార్జ్షీట్ వేశారో, యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ముఖ్యమంత్రిగా ఉండి రాజధాని కోసం ల్యాండ్ పూల్ చేసినప్పుడు పట్టాదారు రైతులకు ఒక రకమైన you know benefits చూపించేలా, తర్వాత అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళకి ఇంకో రకంగా you know benefits వచ్చేలా కొంచెం అవకతవకలు జరిగినాయి అనేసి అప్పుడే ఈ అసైన్డ్ భూములు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పుడే ధర్నాలు చేయడాలు, భూమి గవర్నమెంట్ ఇవ్వకుండా సహకరించకుండా కొంచెం you know resist చేసిన మాట వాస్తవం. అందులో మేబీ వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ఫోర్స్డ్గా భూమి తీసుకునే ప్రయత్నంలో కొన్ని అవకతవకలు జరిగి ఖచ్చితంగా స్కామ్ అయితే జరిగి ఉండేదానికి అవకాశం ఉందని నమ్ముతున్నాం. ఎందుకంటే అలా అవకతవకలు జరగకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా ఆ రోజుల్లో అసైన్డ్ భూములు ఉన్న రైతులు ఎవరైతే ఆ ప్రాంతంలో రాజధాని ప్రాంతంలో ఉన్నారో అమరావతి ప్రాంతంలో, వాళ్ళు అంతలా ధర్నాలు చేసి అంత you know resist చేసి ఉండి ఉండకపోదు. సో ఖచ్చితంగా అవకతవకలు జరిగి ఉండేదానికి ఛాన్సెస్ ఉన్నాయండి.